Good evening all. Palakurthi circle పరిధిలోని పాలకుర్తి, దేవరుప్పుల, కొడకండ్ల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం సందర్భంగా పోలీసు వారి నుండి కొన్ని సూచనలు. అందులో ముఖ్యంగా నూతన సంవత్సరం సెలబ్రేషన్ల సందర్భంగా తాగి బండి నడిపినట్లయితే అడుగడుగున డ్రంక్ అండ్ డ్రైవింగ్స్ చెకింగ్ నడుస్తున్నాయి. బ్రీత్ అనలైజర్ ద్వారా మీరు తాగినట్టు నిర్ధారణ అయితే బండి సీజ్ చేసి జనగామ కోర్టుకు తరలించడం జరుగుతుంది. తర్వాత రాత్రి సమయాల్లో ముఖ్యంగా 12 గంటల తర్వాత రోడ్ల మీద ఎక్కడైనా బహిరంగ ప్రదేశాలలో తాగి గొడవ పడ్డట్టయితే వారిపైన కఠిన చర్య తీసుకోబడుతుంది. అదేవిధంగా చిన్నపిల్లలు లైసెన్స్ లేకుండా బండి ర్యాష్ డ్రైవింగ్ చేసినట్టయితే వారిపైన కూడా మరియు బండి ఇచ్చినందుకు వారి తల్లిదండ్రులపైన చర్య తీసుకోబడుతుంది. అదేవిధంగా రాత్రి సమయంలో గుంపులు గుంపులుగా చేరి ఎక్కడైనా న్యూసెన్స్ చేసినట్టయితే వారిపైన కూడా చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పి కొత్త సంవత్సరానికి ఆహ్వానించే సందర్భంగా ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడొద్దని చెప్పి పాలకుర్తి సర్కిల్ తరపున కోరుతున్నాను. ఈ మూడు మండలాల ప్రజలు వచ్చే సంవత్సరంలో మీ యొక్క గోల్స్ని అచీవ్ చేసి, ముఖ్యంగా యువకులు ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మీరు మీ యొక్క నిర్దేశించుకున్న గమ్యాన్ని చేరుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.